మాకు చాలా ఆశ్చర్యకరమైన విషయాలు వచ్చినాయి. ఇందులో చింతాడ బాలమురళీకృష్ణ అనేటువంటి వ్యక్తి, ఆయనది కూడా బొబ్బిలిపేట గ్రామమే. ఈ చింతాడ బాలమురళీకృష్ణకి ఈ చనిపోయినటువంటి గరుగుబల్లి చంద్రయ్య భార్య ఈశ్వరమ్మకి అక్రమ సంబంధం, శారీరక సంబంధం ఉన్నది అనేది మనకి విచారణలో బయటపడింది. ఈ విషయం తెలిసినటువంటి చంద్రయ్య భార్యని కట్టుదిట్టం చేయడం, భార్యని కంట్రోల్ చేయడం జరిగింది. దీంతో ఈ యొక్క బాలమురళీకృష్ణ ఆమెని తనతో కలవకుండా చేస్తున్నాడని కక్ష పెంచుకొని ఎలాగైనా చంపాలని అతనికి తెలిసినటువంటి కజిన్ బ్రదర్ ద్వారా ఒక మాట్లాడి కొంతమందిని ఉప్పనవలస గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తిని కాంటాక్ట్ చేయడం, కర్రలతోటి అత్యంత దారుణంగా కిరాతకంగా దాడి చేసి బుర్రని పగలగొట్టేయడం ఇన్ని చేశారు. వారు కూడా భాగస్వామి అయ్యి వీళ్ళందరూ కూడా కూడబలుక్కుని ఒక పథకం ప్రకారం కొట్టి అతన్ని అత్యంత దారుణంగా చంపేశారు.